హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీరామ్. మీరు చూస్తున్నారు Sri Ram village agriculture YouTube channel. Friends, ఇక్కడ కనిపిస్తున్న పురుగుల్ని మీరు ఎప్పుడైనా చూసారా? మా ఏరియాలో అయితే వీటిని వుసిల్లూ అంటాం. మీ ఏరియాలో ఏ పేరుతో పిలుస్తారో కామెంట్ చేయండి. చిన్నప్పుడు మా తాత అయితే బాగా పట్టేవాడు. వర్షాకాలంలో వర్షాలు పడితే నైట్ పూట విపరీతంగా వచ్చేవి ఇవి. లైట్ వెలుతురు ఉంటే లైట్ వెలుతురుకి ఆకర్షితులయ్యి బాగా వచ్చేవి. మా తాత బట్టి ఉదయం పూట ఎండలో బాగా ఎండబెట్టి పెంచు మీద లేదా కాల్చిన బండ మీద, అంటే బండ మీద మంట పెట్టి ఆ మంట అనేది చల్లారిన తర్వాత వీటిని అయితే ఆ బండ మీద వేసి వేయించి, లేదంటే పెంకు మీద పొయ్యి పెట్టి, పొయ్యి మీద పెంకు పెట్టి పెంకు మీద వేయించి బాగా తినేవాళ్ళం. మేము కూడా చిన్నప్పుడు బాగానే తిన్నాం. అప్పుడైతే చాలా బాగుంటుండే, చాలా టేస్ట్ అయితే ఉంటుండే. ఇప్పుడైతే ఈ మధ్యకాలంలో అయితే ఎవరు తినడం లేదు వీటిని. అయితే నైట్ పూట నేనైతే కోళ్ళనైతే పెంచుతాను, నాటుకోళ్ళు షెడ్డు. మా షెడ్ దగ్గరకు అయితే నైటు వర్షం, ఇది వర్షాకాలం కాబట్టి వర్షం పడింది. వర్షం పడిన తర్వాత, వర్షం వెలిసిన తర్వాత మా లైట్ దగ్గరకు అయితే విపరీతమైన ఉసిళ్ళు అయితే వచ్చినాయి అన్నమాట. అయితే మా కోళ్ళు అయితే ఈరోజు పండగ చేసుకుంటున్నాయి. విపరీతంగా ఉన్నాయన్నమాట ఈ ఉసిళ్ళు అనేది. నైట్ పూట మీరు కూడా నాటుకోళ్ళను పెంచినట్లయితే మీ farm దగ్గర వర్షాకాలంలో నైట్ పూట లైట్ అయితే వేయండి. నేను ఇక్కడ ఎల్ఈడి లైట్ వేసినాను. ఎల్ఈడి లైట్ అయినా సరే, ఇంకా రెడ్ కలర్ బల్బ్ అయినా సరే, మీరు లైట్ కనుక నైట్ పూట farm దగ్గర వేసినట్లయితే విపరీతంగా పురుగులు కానీ, ఎలాంటి పురుగులు ఉన్నా అట్లాంటివి ఉసిళ్ళు కానీ, వర్షం పడిందంటే చాలు ఉసిళ్ళు వస్తాయన్నమాట, బాగా వస్తాయి. మీ కోళ్ళకు మంచి ప్రోటీన్ ఫుడ్ అయితే అందుతుంది. ఎంతో ఇష్టంగా తింటాయి ఈ ఉసిళ్ళని, పురుగులని కోళ్ళు. నైట్ నుంచి మా కోళ్ళు అయితే తిని తిని అలసిపోయినాయి. ఈరోజు చికెన్ బిర్యానీ లాగా దొరికింది మా కోళ్ళకి. తిని తిని అలసిపోయి ఇప్పుడు తినడం లేదు. నైట్ నుంచి తింటా ఉన్నాయి, తిని తిని ఇప్పుడు తినడం లేదనమాట. ఇంకా లోపలికి కూడా ఇంకా చాలా వచ్చినాయి ఉసిళ్ళు. ఇక్కడ చూడండి, కుప్పలు కుప్పలుగా ఉన్నాయన్నమాట. ఇది మంచి ప్రోటీన్ ఫుడ్. ఇక్కడ ఎల్ఈడి లైట్ వేసినాయి కదా, అలా ఎల్ఈడి లైట్ వల్ల ఇక్కడైతే తక్కువ వచ్చినాయి అనమాట. ఇంకా రెడ్ కలర్లో ఉండే లైట్ వేసినట్లయితే ఇంకా చాలా ఎక్కువ మొత్తంలో వస్తాయి. ఇది కోళ్ళకు మంచి ప్రోటీన్ ఫుడ్ అందుతుంది అనమాట. ఈ విధంగా చేయండి friends. Okay friends, thank you, thank you for watching.